తేనె పట్టు అమ్ముకునే వ్యాపారం నీకెందుకు? వాళ్ళు ఎవరో తెచ్చి తేనె అమ్ముకుంటే నువ్వెందుకు పోయి తవ లెక్కన కొంచెం కొంచెం పోసేదా? అది లేక కదా నువ్వు ఎంతసేపు మాట్లాడి. ఏయ్ వసుదేవా!
ఏయ్ వసుదేవా,
నేను అడుగు ప్రశ్నలకు నిక్కముగా సమాధానం చెప్తివా సరి, లేకుండా ముప్పైగా ఐదు వచ్చే నీ శిరము ఖండించి ముచ్చటగా దేవుడికి వాడిని తీసేదా జాగ్రత్త.
నిక్కరేసుకొని చెప్పు.
అలాగే బావా.
ఏందా ఆయన చెప్పింది ఏంది, నువ్వు చెప్పింది ఏంది?
నాటి దినమున
అలాగే క్లాస్ తెస్తానంటున్నావా?
ఏయ్ వసుదేవా, నాటి దినమున నా మదికిచ్చలేకపోయినను నా చెల్లెలు నిన్ను మెచ్చినది గాన నీకు నా చెల్లెల నుంచి వివాహము గావించి రథమునందు కూర్చొని అనుకుని నేనే రథసారథినై పుర్ర వీధుల ఎంబడి ఊరేగింపుచున్న సమయమున గగనవాణి పలికిన పలుకులేమి?
బావా, ఆకాశవాణి పలుకులు. ఓరి కంసవరేంద్ర,
ఏమే ఏమంటివే?
ఓరి కంసవరేంద్ర.
ఇదే నా మర్యాద? ఇన్ని దినాలుగా నేనున్నాను నీ దగ్గర, ఏమిరా అని నేను అన్నానా? ఏమిరా రథం అని నేను అన్నానా?
రెండు,
ఏమిరా నీకు పోయేకాలం వచ్చిన్నది, ఏ చెక్కదనం అని నేను అన్నాను.
మూడు,
ఏ ఏలం పాటలు పాడతాడావా? 1, 2 అని. మహారాజా నేను ఒరే అని నేను అన్నానా?
నాలుగు,
4 కేజీలా? 5 కేజీలు 100 రూపాయలు టమాటాలా? మహారాజా నిన్ను నమ్ముకున్నాను ఒరే అని నేను అన్నానా?
ఐదు.
ఇప్పుడు సమాధానం కరెక్ట్గా వచ్చేసి అనా
సేవక నా కొడక, నా ఉప్పు తిని నా కూడు తిని నా బట్ట కట్టే అవకాశం దొరికినది కదా అని ఒకటికి పలుమార్లు ఒరే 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 ఒరే
నేను
గంగమ్మకు దున్నపోతు ఆహుతి గావించినట్టు గావించేస్తాను.
అంటే నువ్వు ఉప్పు ఉప్పు అమ్ముతావా?
ఉప్పు చేపలమ్మే నా కొడక, నాకేం పని ఉప్పు అమ్మేదానికి?
నువ్వేగా చెప్పింది నా ఉప్పు నువ్వు తినే నువ్వన్నావా లేదా?
అట్టి సమయమున నా చెల్లెలైనటువంటి దేవకీ దేవిని ధరాతలమునకు దాచి 30 ఆమెకు శరము ఖండింపబోనగా నీవు వినమ్రుడై మదీయ పదములపై పడి ప్రాధేయపూర్వకముగా ఇచ్చిన వాగ్దానమేమి?
అవును,
బావా, మాకిరువురికి పుట్టిన బిడ్డల వల్ల కదా నీకు ప్రాణహాని అని వాగ్దానం ఇచ్చితిరి కదా.
ఆ వధువు ముచ్చికాయలు అమ్మింది కదా,
పుట్టిన బిడ్డలు నీకే ఇస్తానని వాగ్దానం చేశాను కదా బావా.
పుట్టిన ప్రతి శిశువును మదీయ కరవాలమునకు ఆహుతి గావించదని వాగ్దానము గావించితివి.
ఇచ్చితిరి బావా,
వాగ్దానము గావించినట్లు ఇచ్చారా?
ఇచ్చితిరి బావా.
ఎందరినిచ్చారు?
ఆరుగురినే
అరుస్తావే ఓయ్,
6 మూటలు సిమెంట్ అయిపోయిందంట.
అరుస్తావేరా?
ఏయ్ చిన్నగా చెప్పు.
పళ్ళు లోడేస్తా.
ఒరే ఎత్తువా, రాజు కదా ఈయన.
ఆరుగురినిచ్చారు.
ఏమిరా ఎత్తువా?
మరి ఏడవ కాన్పు.
భిన్నమ్మాయే బావా, భిన్నము.
అండవై నొప్పి అంటావా?
ఏయ్, విన్నమ్మ కాదురా,
విన్నమ్మాయే.
నాశనం అయిపోని.
పోనీ.
మరి అష్టమి గర్భస్థ శిశువు ఏం బిడ్డ?
బావా, అష్టమి గర్భమున ఆడబిడ్డ బావా.
అక్కడెక్కడో బిడ్డ నేను విచారించలేదు. ఇక్కడ నీకును దేవకీ దేవికి కలిగినటువంటి అష్టమి గర్భస్థ శిశువు ఏమి బిడ్డ?
ఆడబిడ్డ బావా.
ఏడబిడ్డ? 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 వసుదేవుని.
అన్నా, తమ పాదములకు 10,000.
ఛీ, దుర్జునా! నీ నయవంచకపు వందనములు చాలించి ఈ వసుదేవుని నా యందు గుట్టుగా వైదొలగవే చెల్లెలా, గుట్టుగా వైదొలగు.
అన్నా,
విడు విడు ఏ వాసుదేవుని నా
నా పతిని విడిచిపెట్టన్నా.
నీ పతిని విడిచిపెట్టాలా? నీ పతి ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడన్నా?
పాత ఇంటి వీడు చాలా మోసము కావించినాడు.
లేదన్నా.
పాత ఇంటి వీడు చాలా మోసము కావించినాడు.
అన్నా,
నీ పతిని విడిచిపెట్టాలా?
నాకు ప్రాణ విషయం పెట్టావన్నా.
బజరకను యుగుటూరు పంపాకురే, బజరకను యుగుటూరు పంపాకురటమైన
ఏరా ఇక ఉళ్ళు
మరి ఆడున్న వాళ్ళు
అన్నా, ఎందుకు నన్ను పదే పదే అవమానపరుస్తున్నావన్నా?
అకారణంగా నేను అవమానిస్తున్నానా? పడతిరో పడతిరో నిన్ను నేను మున్ను బట్టి పతి చెడు వేల వీటుతో కెడువగ నన్నపై నిలచి ఇచ్చిన మాట తొలగి దోచియు కొడుకుల మందలో నిటచి, కొడుకుల మందలో నిటచి కొల్టుతనంబున మోసపుచ్చే నీ కడుగును కడుగును కుంభకల్ విడువ పాప్యమటల్చుటలగా వచ్చునే. ఆ ఇచ్చినటువంటి మాటలు తప్పినటువంటి ఈ మోసకారిని చంపక ఏ విధమున పెడుతునే చెల్లెలా?
మాట తప్పలేదన్నా. బలదూజితులైన రాజులు మహా ప్రౌఢాత్ములైన వారి చెల్లెళ్ళకు ఆశిగాయవనతుడు కృపాబ్ది వస్త్రభూషణావళుల్ బావమరదని జన్మనకట చెల్లెలికి వైదవ్యములిమ్మ తలపోగవారెందుగలరే పాపి కంసాగ్రణి అన్నా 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 అన్నా, ఈ కోటి గొప్ప రారాజులు కూడా మేమేం ద్రోహం చేశామన్నా?
మీరేమి ద్రోహము చేశారో మరచితిరా? చెల్లెలా, నాటి దినమున నీవు మెచ్చితివి కాన నా మదికిచ్చలేకపోయినను ఏ పడుక వసుదేవుడు నీకిచ్చి పరిణయం గావించి అంగరంగ వైభవంగా అతి గారాభవమున నేనే రథసారథినై రథమునందు మిమ్మిరువురిని కూర్చుండెట్టుకుని ఊరేగింపు సమయమున గగనవాణి పలికిన పలుకులకు నేను ఉలికిపడి మదియ కడుపులతో నీ చెడుకులను బట్టి తరాతలమునకు దోచి ఈ బడుగు వసుదేవుడు వినమ్రుడై మదీయ పదములపై పడి ఇచ్చినటువంటి వాగ్దానమేమి?
మా చేత జనింపబడినటువంటి శిశువులందరినీ నీ కరవారములకు ఆహుతిగా ఇస్తున్నామని మాట ఇచ్చున్నామన్నా.
ఇచ్చారా?
ఇచ్చామన్నా.
ఎందరిని ఇచ్చారు?
ఆరుగురిని ఇచ్చామన్నా.
మరి ఏడవ కాన్పు
ఏడవ కాన్పు భిన్నమైందన్నా.
ఒకటే మాట, ఒకటే మాట. పోని, నాశనమైపోని. మరి అష్టమి గర్భస్థ శిశువు ఏమి బిడ్డ?
అష్టమి గర్భస్థ శిశువు ఆడబిడ్డన్నా.
ఏమి బిడ్డ? ఆడబిడ్డ అంటే నేను నమ్మాలి, అంటే నేను నమ్మాలి. ప్రల్లదుడై మర్మగతులా, ప్రల్లదుడై మర్మగతులా మెల్లనరే పల్ల చేర్చే మృత్యువు నాకు ఎల్లమున్న గోరు దుష్టుని. చెల్లెలా చెల్లెల మగటనుచు చెప్ప ఏమమ్మా
అన్నా
నీ మాటలు ఎల్లమ్మ అమ్మా అలగాని కవిని ఖండించి వైతిమే అల్లగాని కవిని ఖండించి వైతిమే నలుగురు మీరు చేతియు మీరు చేతియు
వెనకాల.
వెనకాల.
అన్నా, నారదుల వారి మాటలు
చెల్లెలా, నీ విట్టి పిచ్చి మాటలు విడిచిపెట్టి నీ చెట్టు పట్టిన వసుదేవునిపై పట్టిన ఆశ కట్టి పెట్టి గుట్టుగా వైదొలగిపోవే చెల్లెలా, గుట్టుగా వైదొలగిపో.
వద్దన్నా, మేము చేసిన మోసం ఏమన్నా?
మీరు చేసినటువంటి మోసమా? మీ అష్టమి గర్భస్థ శిశువును రేపలలో నన్ను నీ ఇంట యశోదాదేవి పక్కన చేర్చి ఆపై ఆమె ప్రసవించినటువంటి యోగమాయను తెచ్చి మది గర్భాలం నుంచి నన్ను మోసపుచ్చారు.
లేదన్నా. ఎవరు చెప్పారన్నా?
ఇంకెవరు? త్రిజగ సంచారి అయినటువంటి ఆ నారద మహర్షియే. అమ్మా, దేవకీ దేవి వినవమ్మ తెలియకిట్లు, దేవకీ దేవి వినవమ్మ తెలియకిట్లు, ఏలవయ్యాల పల్కెతు చాలు చాలు. త్రిజగ సంచారి అయిన యా దేవమౌని, త్రిజగ సంచారి అయిన యా దేవమౌని, వాక్యముల సత్యమన రాదు వనజనేత్రి. ఆసురమునందరి వాక్యముల కరతల పలకమై పలుకుచున్నా నీ మగుని పరిమార్పక విడవనే చెల్లెలా, పరిమార్పక విడవను.
లేరే వీరులు ప్రతి వీరులు జనరో జయిల్పరో ఈ జగతి నీవలే మది కృష్ణ చెంది మీరు సంపెట్టిరో మరది నల్పబూనిరో సూరత చూపుటకు లేవే చోటులో లేరే భగవారను అన్నా అన్నా అన్నా. మహారాజరాజశ్రీ గౌరవనీయులు ఇదే గ్రామ నివాస సంభూతులుగా అమరబడినటువంటి కుప్పయ్య గారు, మా బావగారైనటువంటి కుప్పయ్య గారు వారు కూడా ఈ చోటుకి విచ్చేసి నాపై కళాభిమానంతో ఘనంగా 100 రూపాయలు కానుకలు అందజేశారు. అటు వారికి శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదాదేవి ధనకనక వసు వాహిని ఇచ్చే విధము చల్లగా రక్షించాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఇదే శుభకాల ఘట్టమున రౌతువాణిగుంట గ్రామ వాస్తవ్యంగా అమరబడినటువంటి వారు ఏ సుబ్రహ్మణ్యం, ఆటో డ్రైవర్గా అమరబడినటువంటి ఏ సుబ్రహ్మణ్యం గారు వారిని ఈ చోటుకు వచ్చి రిక్తాస్తంతో వెళ్ళరాదని కీర్తిశేషులైనటువంటి డాక్టర్ నెలవాయి మునిరత్నం రెడ్డి గారి ఆత్మశాంతి నిమిత్తార్థమై మా శ్రీ వెంకటేశ్వర కళా నాటక మండలికి గాను 100 రూపాయలు, అదేవిధంగా తబలా మాస్టర్ మునిరత్నం రెడ్డి గారికి గాను అలియాస్ చక్రప్ప గారికి 50 రూపాయలు కానుకలు గారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుడు అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సర్వకాల సర్వావస్థలందు సదా సంరక్షించుగాక. అదేవిధంగా రత్తపోడు చేను వాస్తవ్యులుగా అమరబడినటువంటి వారు మా అక్క గారు సరస్వతమ్మ గారు, వారిని ఈ చోటికి వచ్చి రిక్తాస్తముతో వెళ్ళరాదని కీర్తిశేషులైనటువంటి మా పెదనాన్నగారైనటువంటి శ్రీపాటి అర్జున్ రెడ్డి గారి జ్ఞాపకార్థం మా అభినందిస్తూ ఘనంగా 100 రూపాయలు కానుకలు గారు. అదేవిధంగా పచ్చికాపల్లం వాస్తవ్యులుగా అమరబడినటువంటి మా అక్కగారైనటువంటి సుగుణ హేమశేఖర్ రెడ్డి గారు, వారిని ఈ చోటుకు వచ్చి రిక్తాస్తంతో వెళ్ళరాదని మా అభినందిస్తూ ఘనంగా 100 రూపాయలు కానుకలు గారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుని అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి సర్వకాల సర్వావస్థలందు సదా సంరక్షించుగాక.
అదేవిధంగా గుండెకాయల రాజేష్ గారు, కొమరగుంట హరిజనవాడ గ్రామ వాస్తవ్యులుగా అమరబడినటువంటి వారు గుండెకాయల రాజేష్ మా చిరకాల మిత్రులు, మా సోదరులు.
ఎవరో గుండుకాయలు రాజేషా?
వారు ఈ చోటుకు వచ్చి రిక్తాస్తంతో వెళ్ళరాదని మమ్మల్ని అభినందిస్తూ ఘనంగా 100 రూపాయలు కానుకపరిచినారు. అదేవిధంగా ఇదే పచ్చికాపల్లం వాస్తవ్యులుగా అమరబడినటువంటి వారు మా సాటి కళాకారులు కుప్పయ్య మాంగారు, వారును ఈ చోటుకు వచ్చి రిక్తాస్తంతో వెళ్ళరాదని మమ్మల్ని అభినందిస్తూ 100 రూపాయలు కానుకపరిచినారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుని అష్టైశ్వర్య భోగ భాగ్యం ఇచ్చి సర్వకాల సర్వత్రంగా సదా సంరక్షించుగాక. అదేవిధంగా చవటగుంట మహాభారత యజ్ఞానికి కాణీకర్తగా అమరబడినటువంటి వారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు ఎల్లారెడ్డి గుంతల గ్రామ వాస్తవ్యులుగా అమరబడినటువంటి రెడ్డి వంశ వైపాల వారు నాకా సుధాకర్ పెంచాకర్తగా అమరబడినటువంటి నరసింహారెడ్డి గారు, మా పెదనాన్న గారు, వారిని ఈ చోటుకు వచ్చి రిక్షాస్తంతో వెళ్ళరాదని మమ్మల్ని అభినందిస్తూ ఘనంగా 200 రూపాయలు కానుకపరిచినారు. అటు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ ద్రౌపది మాతా శ్రీకృష్ణ పరంధాముడు ధనకనక వస్తు వాహనం ఇచ్చి సర్వకాల సర్వత్ర సదా సంరక్షించుగాక.
ఏ ఫోటో తీస్తున్నావా?
చెల్లెలా,
అన్నయ్యా,
మర్యాదగా నీ ఇంటి పిచ్చి మాటలు విడిచిపెట్టి నీ చేతబట్టినటువంటి ఆ వసుదేవుడు నా ఎద్దు వదిలి వెళ్తున్నావా లేదా?
ఏ పక్క జరుకో, ఇంకా కనబడుతుంది.
అన్నా,
జరుకోరా రే.
అన్నా, నీనాదు విన్నపమొకటి, నన్ను బట్టి చంపమన్నా నీ పాదమరని చంపుట
చాలే. అట్ట పెట్టరా.
పాపము కాదన్నా.
ఏ నేను పైకి ఎక్కేది బేడా.
నిన్ను వేడుకొన్నా నన్ను నీ దయా చూడుమన్నా అన్నా, అన్నా. ఓడిమి తోడాని చిన్ని కేడను నన్ను, ఓడిమి తోడాని చిన్ని కేడను నన్ను, ఈ తీరు నీల పాపి గ్రోసెదవు. సంతతము అపకీర్తులకు పాలవుతునన్నా వేడుకొన్నా అన్నా నన్ను దయా.
నా యందు దయ ఉంచి నా పతిని విడిచిపెట్టన్నా.
చెల్లెలని మాటలు గొప్పనే.
కొంచెం పట్టుకోరా. దో ఎడనో ఒక ఆంటీ, ఆ ఆంటీ కనపడేట్టుగా పట్టుకో. కరెక్ట్గా ఆంటీ కనపడాలా, లేకపోతే తెంగేస్తా.